భగవద్గీతా పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
గీతా మాహాత్మ్యము వరాహ పురాణాంతర్గతమైన శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. మల నిర్మోచనం పుంసా జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమలనాశనం. రోజురోజు జలస్నానం చేస్తే మానవులకు శారీరక మాలిన్యం తొలగిపోతుంది. జీవితంలో ఒక్కసారి గీతాజలంలో స్నానం చేస్తే సంసార మాలిన్యాలన్నీ తొలగిపోతాయి. గీతామాశ్రిత్య బహవః భూభుజో జనకాదయః నిర్ధూత కల్మషా లోకే గీతాయాతాః పరం పదం. జనక మహారాజు మొదలైన రాజులు అనేక మంది గీతను ఆశ్రయించి తమ పాపాలన్నీ పోగొట్టుకున్నారు. లోకంలో జ్ఞానులనే కీర్తి పొందారు. ఆ తరువాత పరమపదాన్ని చేరుకున్నారు. ఏ శృణ్వంతి పఠంత్యేవ గీతాశాస్త్రమహర్నిశం నతే వై మానుషా జ్ఞేయా దేవా ఏవ న సంశయః.
ఎవరైతే గీతాశాస్త్రాన్ని రాత్రింబవళ్ళు చదువుతూనే ఉంటారో, వింటూనే ఉంటారో అలాంటి వాళ్లను మామూలు మనుషులు అనుకోకు. వాళ్ళు దేవతలే, ఇందులో సందేహం లేదు. జ్ఞానాజ్ఞానకృతం నిత్యం ఇంద్రియైర్జనితం చ యత్ తత్సర్వం నాశమాయాతి గీతాపాఠేన తత్క్షణం. తత్సర్వం నాశమాయాతి గీతాపాఠేన తత్క్షణం. రోజూ తెలిసి తెలియక చేసే పాపాలు, ఇంద్రియాల వల్ల జనించే పాపాలు, ఇవన్నీ గీతాపారాయణ చేస్తే చాలు, తక్షణమే నశించిపోతాయి. ధిక్తస్య జ్ఞానమాచారం వ్రతం చేష్టా తపో యశః గీతార్థ పఠనం నాస్తి నాధమస్తత్పరో జనః. ఎవడికి గీతార్థానికి సంబంధించిన పఠనం లేదో అతడి జ్ఞానానికి ఛీ, వ్రతదీక్షకు ఛీ, ప్రవర్తనకు ఛీ, తపస్సుకు ఛీ, కీర్తికి ఛీ. అతడి కంటే అధమ మానవుడు వేరొకడు ఉండడు.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు 08645272728. Cell number 9397874777. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.